వరద బాధితుల సహాయార్థం సీఎం సహాయనిధికి దాతల నుంచి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలను ప్రకటిస్తున్నారు. విజయవాడలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ను కలిసి స్వయంగా చెక్కులు, నగదును అందజేస్తున్నారు.
వరద బాధితులను ఆదుకునేందుకు దాతలు పెద్ద ఎత్తున ముందుకొస్తున్నారు. భారీగా విరాళాలను అందిస్తూ దాతృత్వాన్ని చాటుతున్నారు. సీఎం సహాయనిధికి కాటూరి సుబ్బారావు పది కోట్ల రూపాయల సాయం ప్రకటించారు. జాస్తి సుధా వెంకట కుటుంబం ఐదు కోట్లు విరాళమిచ్చింది. శ్రీ చైతన్య శ్రీ కళ్యాణ చక్రవర్తి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ రెండు కోట్లు, విట్ ఛాన్సలర్ డాక్టర్ విశ్వనాథం కోటిన్నర విరాళమిచ్చారు. మాజీ M P Gokaraju Gangaraju, Suzlon and Axis Energy C M Rajesh, C M రిత్విక్లు కోటి రూపాయల చొప్పున సీఎం సహాయనిధికి విరాళం ప్రకటించారు. సినీ నటులు వెంకటేష్, రానా తెలుగు రాష్ట్రాలకు కోటి విరాళమిచ్చారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వరద బాధితుల పట్ల సహృదయత చాటుకున్నారు. తన వ్యాపార సంస్థ ఎస్ఆర్సీ ఇన్ఫ్రా తరపున వరద బాధితుల కోసం యాభై లక్షల విరాళం ప్రకటించారు. వ్యాపార సంస్థ ప్రతినిధులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు వెళ్లి ఆయన విరాళం మొత్తాన్ని చెక్ రూపంలో అందజేశారు. విజయవాడ క్లబ్ సెక్రటరీ పెరవలి చంద్రశేఖరరావు, గుత్తికొండ సురేష్, దమ్మాలపాటి రాజా యాభై లక్షల విరాళం అందించారు. శర్వాణి ఇండస్ట్రీస్ సీఎండీ గోపాల్రెడ్డి మంత్రి గొట్టిపాటి రవికుమార్కు పది లక్షల చెక్కును అందించగా ఆయన సీఎంకు అందజేశారు. ముఖ్యమంత్రి సహాయనిధికి సర్వోదయ ట్రస్ట్ లక్షా యాభై విరాళం అందించింది. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి సంబంధిత చెక్కును అందజేశారు. తెదేపా పోలిట్ బ్యూరో సభ్యుడు టీడీ జనార్దన్ లక్ష రూపాయల విరాళం అందించారు. తెనాలికి చెందిన బొమ్మినేని హాస్పిటల్ అధినేత దుర్గారాణి పదిహేను లక్షలు, కాటూరి వైద్య కళాశాల యాజమాన్యం సిబ్బంది కలిపి పది లక్షల చెక్కును లోకేష్కు అందజేశారు. N R I doctor Shobha R Podila పది లక్షలు, బీజేపీ సీనియర్ నేత పాతూరి నాగభూషణం సోదరుడు శ్రీనివాస్ ఐదు లక్షల చెక్కు ఇచ్చారు. యలమంచిలి అరుణ రెండు లక్షల రెండు వేలు, మాధురీలత లక్ష యాభై వేలు, పాతూరి మధుసూదన్ రావు లక్ష అందించారు. Kota Venkata Bhaskarrao, V Ramarao, Sai face scan centre Annapurna, Prabhukumari, Kavitha తమ వంతు సాయం చేశారు. వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకొచ్చిన దాతలకు మంత్రి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. వరద బాధితుల కోసం రాష్ట్రంలోని సర్పంచులంతా కలిసి ఒక నెల గౌరవవేతనం ఇచ్చేందుకు ముందుకొచ్చారు. నాలుగు కోట్ల రూపాయల మొత్తాన్ని సీఎం సహాయనిధికి విరాళమివ్వాలని నిర్ణయించుకున్నట్లు సర్పంచుల సంఘం గౌరవ అధ్యక్షుడు పాపారావు తెలిపారు. వరద బాధితులకు ఎమ్మెల్యే అదితి గజపతిరాజు నెల జీతం లక్షా డెబ్బై ఐదు వేలను విరాళంగా అందజేశారు.